నమస్తే, Endaro mahanubhavulu యూట్యూబ్ ఛానల్ స్వాగతం, సుస్వాగతం. ప్రస్తుతం మనం వచ్చేసి నల్లగొండ జిల్లా నాంపల్లి మండలం కేతేపల్లి గ్రామంలో సీతారామాంజనేయ స్వామి గుట్టపైన దేవాలయం దగ్గర ఉన్నాం. మీరు చూస్తున్నారు, చాలా చక్కగా నల్లగొండ జిల్లా దేవాలయాలకు అడ్డ, ఆధ్యాత్మిక అడ్డ అని చెప్పుకోవచ్చు మనము. చక్కగా గుట్టపైన కొలువై ఉన్న సీతారామాంజనేయ స్వామి ఉత్సవాల సందర్భంగా మనం ఇక్కడికి రావడం జరిగింది. మరి కొండపై కొలువైన కోదండరాముడు దగ్గర డెబ్బై నాలుగవ శ్రీ రామకోటి గీత జ్ఞాన యజ్ఞము శ్రీ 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 పూజ్యు పూజ్యులైనటువంటి శ్రీ దయానందగిరి స్వామి ఆధ్వర్యంలో మరి జరపబడుతున్న దృశ్యం. అందులో భాగంగా గత రెండు రోజుల నుంచి ఇక్కడ కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. మీరు వీక్షిస్తున్నారు. ఇక్కడ అన్నదాన కార్యక్రమం కింద గుడి గుట్ట గుట్టపైనే గుట్ట పక్కన మనం వీక్షిస్తూనే ఉన్నాము.